హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshu's cook హౌస్లో ఈరోజు మనము కొత్తిమీర మిరియాల వడలు వేసుకుందామండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఈ వడల కోసం ముందుగానే పప్పుని శుభ్రం చేసుకొని నానబెట్టుకోవాలండి. ఒక 2 గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. కొత్తిమీర, మిరియాలు, అల్లం ముక్క, తగినంత ఉప్పు వేసుకొని పప్పుని మిక్సీ పట్టుకోవాలి. పప్పుని మిక్సీ పట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని వేడివేడి నూనెలో గారెలు వేసుకోవాలండి. ఒక్కొక్కటి వేసేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుంటే మన టేస్టీ టేస్టీ కొత్తిమీర మిరియాల వడలు రెడీ అయిపోయినట్టే. మీరు నా వీడియోస్ చూస్తున్నారండి కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ నా వీడియోస్ని వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. అలాగే మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్తో నేను ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. చూసారు కదండి, గారెలన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు అన్నీ తీసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో నాకు ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshu's Cook House. Bye. Please do subscribe.